Hi అండి అందరికీ. ఈరోజు వచ్చి నేను ఇలా రవ్వ లడ్డూలు చేస్తున్నానండి. కేజీ రవ్వ తీసుకుంటున్నాను. మా ఆడపడుచు కూతురు నీళ్ళు వేసుకుందండి, వాళ్ళ పాపకని రవ్వ లడ్డూలు ఇంకేంటది పాలతాకులు చేసుకొని వెళ్దాం అనుకుంటున్నాను నేను. అందుకే ఈ రవ్వ లడ్డూలు మొదలెట్టానండి. రెండు రెసిపీలు కలిసి ఒకే వీడియో పెడతానండి, ఫుల్ వీడియో చూడండి.
సో ఇదైతే మేము సండే చేస్తున్నాం. మీరు సండే స్పెషల్గా ఏమేమి చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే ఈరోజు మీ ఏం కర్రీ చూపించు,
మటన్ అండి, white rice అండి.
mutton curry and white rice ఈరోజు అంతే. నెయ్యి
ఎందుకు
ఫస్ట్ ఇక్కడ మనం ఒక బౌల్ తీసుకున్నాం. ఇందులో ఫస్ట్ నెయ్యి యాడ్ చేసుకుందాం. ఇది మేము ఇంట్లో చేసిన నెయ్యి, ఈ వీడియో కూడా పెట్టాను, అందరూ చూడండి.
ఏం
సో ఇక్కడైతే మనకి నెయ్యి హీట్ అయిపోతుంది.
మెత్తగా కదా.
సో అక్కడ మనం నెయ్యి హీట్ అయ్యేలోపు నేను ఇక్కడ మిక్సీ జార్లో కొన్ని వేరుశనగలు తీసుకున్నాను, వేపి వేపుకొని ఒలుచుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొబ్బరి ముక్కలు కూడా తీసుకుంటున్నాను. ఈ సుజి. సో దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇక్కడ ఇదైతే మనం మిక్సీ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నెయ్యి హీట్ అయిపోయింది. ఇందులోకి మనం కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకుందాం. డ్రై ఫ్రూట్స్కి నేను ఇక్కడ బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్ ఇవన్నీ కూడా తీసుకు సో కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇక్కడైతే ఫ్రై అయిపోయినాయి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. సో ఇలా నెయ్యి అంతా వాష్ చేసుకొని ఇలా నీట్గా తీసుకోవాలి. రవ్వ లడ్డు అనేది మనం కొబ్బరి వేసుకోవడం వల్ల సూపర్ టేస్టీ అండ్ జ్యూసీగా కూడా వస్తుంది. మేమైతే ఇక్కడ బెల్లంతో చేస్తున్నాం రవ్వ లడ్డూలు.
బెల్లంతోనండి, కొంచెం హెల్తీగా చేద్దామని చేస్తున్నానండి. ఆ పాప నీళ్ళు వేసుకుంది, అందుకే ఆమెకి.
దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. సేపు ఇదే ప్యాన్లోకి మనం ఇక్కడ బొంబాయి రవ్వ వేసుకుందాం. రవ్వ లడ్డు బొంబాయి రవ్వతో చేయడానికి నేను ఒక గ్లాస్తో కొలుచుకుంటున్నాను. సో ఇక్కడ నేనైతే కేజీ బొంబాయి రవ్వ తీసుకున్నాను. బెల్లం వేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి నేను ఒక గ్లాస్తో కొలుచుకుంటున్నాను. ఇలా కొలుచుకొని వేసుకోవడం వల్ల మనకి బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో కొంచెం నెయ్యి కూడా తీసుకుంటున్నాను. మనం ఇందాక వేసిన దాంట్లో నెయ్యి అయిపోయింది కాబట్టి నెయ్యి ఎక్కువ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ హెల్తీ కూడా ఉంటుంది. చెప్పండి. సో ఇక్కడైతే మనం కేజీ బొంబాయి రవ్వ తీసుకున్నాం. సో దీన్ని అయితే మనం లో ఫ్లేమ్లో ఉంచేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి రవ్వ లడ్డు అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇలా మనం ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఇలా కలుపుకుంటూ మనం తిప్పుకుంటే కనుక మాడకుండా ఉంటుందన్నమాట. సో టెన్ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి, తిప్పుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగంతా మాడిపోతుంది. సో ఇక్కడైతే మనకి ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాం. సో మనం నెయ్యి వేసుకొని ఇలా బొంబాయి రవ్వ ఫ్రై చేసుకుంటే సూపర్ స్మెల్ వస్తుంది. సో ఇప్పుడైతే ఇందులోకి మనం ముందుగా తురుముకున్న ఈ కొబ్బరి పప్పులు కూడా యాడ్ చేసేసుకుందాం. సో దీన్ని అయితే మనం వన్ టు టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది వేసేసుకున్న తర్వాత ఎక్కువగా చేసుకున్నామంటే మనం వేసిన కొబ్బరి అనేది మాడిపోతుంది. సో ఇక్కడైతే నేను మరీ మరీ అంత ఫైన్ పౌడర్లా మిక్సీ చేసుకోలేదు, జస్ట్ అలా అలా పరక్ పరక్గా చేసుకున్నాను. అప్పుడైతే మనకి నోటికి కూడా తగులుతుంది కదా, దానికోసం అనమాట. ఇలా మనం వేసుకున్న కొబ్బరి ఇది కూడా ఫ్రై చేసుకోవడం వల్ల స్మెల్ అనేది అయితే చాలా బాగుంది. అండ్ కొబ్బరి ఎక్కువసేపు మనం ఇలా ఫ్రై చేసుకోకూడదు, కలర్ చేంజ్ వచ్చేస్తుంది. సో ఇలా ఉన్నప్పుడే వన్ టు టూ మినిట్స్ వరకు ఫ్రై చేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయింది. సో ఇంకా రవ్వ లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి మనం బెల్లంతో కుస్తీ పడాలన్నమాట. సో ఇక్కడైతే మనకి ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారబెట్టుకుందాం. సో ఇక్కడైతే బెల్లం గ్లాసుడు బొంబాయి రవ్వకి ముప్పావు వరకు బెల్లం తీసుకోవాలి. సో ఇక్కడ నాలుగు గ్లాసులు కాబట్టి నాలుగు ముప్పావు బెల్లం తీసుకుంటున్నాను ఇక్కడ. సో ఇక్కడైతే మనం బెల్లం పాకం అవసరం లేదండి, కరిగించుకోవాలి. సో కరిగించుకొని మనం ఆ రవ్వలోకి పోసుకోవాలి. నేనైతే ఇక్కడ బెల్లం కొలుచుకున్నాను. గ్లాసుడు బొంబాయి రవ్వకి ముప్పావు గ్లాసుడు అంటే నాలుగు గ్లాసులకి నాలుగు ముప్పావులు అనమాట. సో అదంతా బెల్లం కొలుచుకొని ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇందులో మనం టూ త్రీ స్పూన్స్ వరకు సో ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం. సో దీన్ని అయితే మనం బాగా కరగబెట్టేసుకోవాలి. సో ఇక్కడైతే మనకి బెల్లం కరుగుతుంది.
చెమటలు కారిపోతుంది. ఫ్యాన్ ఒకటి పెట్టుకుంటే కానీ
మీ కాటన్ చీర కట్టుకుంది, ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇది ఇలా కరిగితే చాలండి, మనకి పాకం అవసరం లేదు. కట్టేస్తున్నాను స్టవ్.
స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. సో ఇక్కడైతే మనకి రవ్వ చల్లారిపోయింది. ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటున్నాం. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాం. సో ఇలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల మంచి స్మెల్ అండ్ టేస్ట్ వస్తుంది. లైట్ చూసారు కదా, మనం కొంచెం వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనం కాచి చల్లార్చుకున్న బెల్లం వడకట్టుకోవాలి. ఏదైనా పరకలు ఏమైనా ఉంటే తీసేయడానికి మనం వడకట్టుకోవచ్చు. నేను ఇక్కడ వడకట్టేది తీసుకొని బెల్లం అనేది వడకట్టేసుకుంటున్నాను ఇక్కడ. సో ఇలా నీట్గా వడకట్టేసుకొని ఈ రవ్వలోకి మొత్తం పోసేసుకోవాలి. కలర్ చాలా బాగుంది కదా.
చాలా బాగుంది. రవ్వ మాత్రం బాగా వేగిందండి, సూపర్ స్మెల్ వస్తుంది.
సో ఇక్కడైతే ఇలా పోసుకున్న తర్వాత నీట్గా ఈ గరిటెతో కలిపేసుకోవాలండి. చెప్పు చెప్పు.
నీట్గా కలుపుకోవాలండి. ఇది పాకం మొత్తం, పాకం ఏమి రావసరం లేదండి, ఊరికి కరగబెట్టుకుంటే చాలు.
పాకం మొత్తం రవ్వ అంతా కలిసేలాగా కరిగించిన బెల్లం. సో ఇక్కడైతే ఇలా నీట్గా కలిపేసుకున్నాం. చూసారు కదా, మనం మొత్తం రవ్వ అంతా కలిసిపోయింది. ఇప్పుడైతే మనకి ఉండ వస్తుందో లేదో చూసుకోవాలి. కొంచెం తీసుకొని చేత్తో.
ఈ ఉండలు అయితే మా అమ్మాయి చేసిద్దండి, నాకు పని ఉంది, నేను కొంచెం పాల తగులకాయ కలుపుకోవాలి, వెళ్తున్నాను.
సో ఇక్కడైతే ఫస్ట్ మనం ఉండ వస్తుందో రావట్లేదు చూసుకోవాలి.
కాళ్ళు వెనక్కి
కొంచెం రవ్వ తీసుకొని ఇలా ఉండ వస్తుందో రావట్లేదో, నాకైతే ఇలా సరిగ్గా రావట్లేదు. సో మీరు లడ్డు రావాలి అంటే కాచిన నెయ్యి పోసుకుంటే మనకి ఎక్కువ రోజులు కూడా ఉంటాయి. నేనైతే ఇక్కడ నెయ్యి కాదండి, కొంచెం పాలు తీసుకుంటున్నాను. సో కొంచెం పాలు తీసుకోవడం వల్ల మనకి లడ్డు అనేది వస్తుంది. సో ఇక్కడైతే నేను కొంచెం పాలు పోసుకుంటున్నాను. ఆపే వాసన కొంచెం అయితే పాలు పోసుకుంటున్నానండి. ఇలా కొంచెం పాలు పోసుకొని సో ఇలా కలిపేసుకొని మనం లడ్డు చేసుకోవాలి.
కాలిందండి మా అమ్మాయి చెయ్య, అసలే జ్వరం వచ్చి ఊగులాడుతుంది. కాలుది కాలు కనబడుతుంది.
సో మనకి లడ్డూలు ఏ షేప్ కావాలంటే పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి. నా చేతికైతే ఇదే వస్తుంది.
ఇదిగండి మా చిన్న పెద్ద బాబు వచ్చాడు
సో అంతే, బెల్లంతో రవ్వ లడ్డు అనేది ఇలా టేస్టీగా అయితే చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా.
చేస్తానని, సరిగ్గా పడట్లా.
సో చూసారు కదా ఇది. సో ఇది లడ్డు
చెప్పిరా తరుణ్ బాబు, గట్టిగా చేయండి రా, అది నోట్లో పెట్టుకోగానే.
ఊడి కింద పడే నువ్వు కూడా చేయొచ్చు కదా,
చాలు చాలు అట్టొద్దు,
పాలు పోసుకోవాలి, చెయ్యి అంత అంటుతుంది నీకు. నేను చేస్తాలే, ఆగులే తినే.
తినే కొంచెం కొంచెం చేతికి పాలు పోసుకొని.
సో ఇది లడ్డు అండి. సో ఇలా మనం ఇదంతా కూడా చేసేసుకుందాం.
సూపర్గా ఉందండి లడ్డు అయితే, చాలా బాగుంది. ఇప్పుడైతే మనం పాలు తగులు చేసుకుందాం. దానికోసం ఇదిగోండి రైస్ పిండి, బియ్య పిండి, కొంచెం మైదా వేసుకుందామండి లైట్గా. నేను కొలత చూపించలేదండి, వేస్తున్నాను సుమారు. నాకు వచ్చండి, నేను ఎప్పటి నుంచో చేస్తూ ఉంటాను.
వీళ్ళ డాడీకి చాలా ఇష్టం అండి ఇది.
మా వాళ్ళ డాడీకి కాదు, మా డాడీ.
అది మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు. మా తాతకి చాలా ఇష్టం అనమాట, ఎప్పుడు ఇచ్చినా ఫస్ట్ తింటాడు, బాగా ఇష్టం అది.
మేము పిల్లలప్పుడు మా పెద్దమ్మళ్ళు చేసుకొచ్చేవాళ్ళు అండి దీన్ని. మా నాన్న నీళ్ళు వేసుకున్నాడు అని చెప్పి అందరూ అలా అనేవాళ్ళండి. మా నాన్నకి ఏ ఊళ్ళు ఏ ఊళ్ళు అనుకుంటే అది చేసుకొచ్చేవాళ్ళు.
ముందు పిండి కలిపి పక్కన పెట్టు
ఇదిగోండి లైట్గా కొంచెం బెల్లం వేసుకుంటున్నాను నేను.
టేస్ట్ కోసం. సో ఇక్కడ మైదా వేసారు, నెక్స్ట్ బియ్యం పిండి,
మధ్యాహ్నం ఆర్సీబీ ఉందిలే.
మైదా లైట్గా అండి, ఎక్కువ అవసరం, ఒక్క స్పూన్ చాలండి, ఎక్కువ
ఎరా కోహ్లీ గాడు ఉన్నాడు మధ్యాహ్నం అంటారు.
నీళ్ళు.
కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఇలా కొంచెం వాటర్ పోసుకుంటా మనం ఉండలా కలుపుకోవాలి.
చపాతీ పిండిలాగా కలపాలండి దాన్ని. ఆ ముద్ద ఎలా అయితే అలా కలుపుకోవాలి.
చెప్పే
అరే నీకెందుకు కానీ పట్టు నీకెందుకురా?
ఇదిగండి కలిపేసాను, రెడీ అయిపోయింది.
దీన్ని అయితే కొంచెంసేపు పక్కన పెట్టేసుకోవాలి.
ఇది పక్కన పెట్టుకుందామండి కొంచెంసేపు. ఇప్పుడు వచ్చి మనం పాలతాగులు చూసుకుందామండి. దానికోసం స్టవ్ వెలిగించాను. ఒక పక్కన బెల్లం కూడా పెట్టేసుకుందాం మనం.
బెల్లం ఇక్కడ తురుముకొని పెట్టేసుకున్నానండి.
ఇగో ఇది వచ్చి అర లీటర్ పాలండి.
నెక్స్ట్ ఇక్కడ ఇందులోకి అయితే
అండి నీళ్ళు తీసుకున్నాను, కాసుకుందాం
చెప్పు మమ్మీ.
అండి. మనం ఇలా కూడా చేసుకోవచ్చండి.
ఈ పిండి కలిపింది అయితే మనం ఇలా చేసుకొని సన్నగా చేసుకోవాలి. చక్రాల గిద్దలతో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే చేత్తో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పీట మీద చేసేసుకుంటున్నాను. ఇలా అనుకొని మనం సన్నగా ఇలా చేసేసుకోవాలి. సో వీటినైతే ఒక పక్కన ప్లేట్లో పెట్టేసుకో.
ఏం చేసావు మరి చెప్పావా?
ఇంకోండి, ఇందులో సగ్గుబియ్యం అయితే నానబెట్టేసుకున్నాను, గంట ముందే నానబెట్టాను, బాగా నానిపోయినాయి. సో వీటిని కూడా మనం ఇందులో వేసేసుకోవాలి. నేను కడిగి నానబెట్టేటప్పుడే కడిగేసుకున్నానండి నీట్గా. సో వీటిని అయితే ఇలా వేసేసుకొని బాగా ఉడకనివ్వాలి.
ఈ ఉడ కడిగే నానబెట్టాలండి, కడగకుండా నానబెట్టకూడదు. కడుక్కొని నానబెట్టుకోవాలి.
ఇంకో స్టవ్ మీద మనకి బెల్లం కూడా బాగా కరిగిపోయింది, ఆఫ్ చేసేసాను. సో ఇదైతే ముందు కాగాలి.
ఎలా కనపడుతుంది కదా.
సో ఇక్కడైతే మనకి సగ్గుబియ్యం ఉడికిపోయినాయి, చూసారు కదా ఎలా పైకి తేలిపోయినాయో, ఎలా తెల్లగా వచ్చిందంటే మనకి ఉడికిపోయినట్టు. సో ఇప్పుడైతే ఇందులోకి మనం
నానబెట్టుకుంటేనే తొందరగా ఉడుకుతాయండి ఇవి, నానబెట్టకపోతే ఉడకవు. ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదా, ఇలా వేసేసుకుందామండి వీటిని.
సో వేయంగానే తిప్పకూడదండి, లేదు అంటే ఉడికి ఇరిగిపోతాయి. సో కొంచెం సేపు ఉడికిన తర్వాత మనం తిప్పుకోవాలి.
చక్రాల గద్దెలతో చేస్తే ఇంకా సులువు అండి. నాకు అవి కనపడలేదు, ఎక్కడో పెట్టేసాము. ఇదండి అలా ఉడుకుతాయి. అలా వేస్తే మనకి వేయంగానే అసలు తిప్పకూడదండి, కొంచెంసేపు ఉడికినాక అప్పుడు తిప్పుకోవాలి, అప్పుడే ఇలా ఉంటాయి.
వీటిని కొంచెంసేపు ఉడికించాలండి.
ఇలా కొంచెం పిండి ఉంచుకోనండి, కొంచెం నీళ్ళు పోసుకొని ఇలా కలిపేసుకొని చక్కగా ఇలా పోసుకోవాలండి మనం. అప్పుడు చిక్కగా ఉంటుందండి.
చేసేటప్పుడు కనుక్కొని లేట్ అయిపోతున్నారు.
అండి ఇదిగో
కొంచెం షుగర్ వేసుకోవాలి ఇందులో, టేస్ట్ బాగుంటుంది. బెల్లం కూడా వేసుకుంటాం, షుగర్ ఒక టూ స్పూన్స్ వరకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. సో ఇక్కడైతే మనకి ఇప్పుడు బెల్లం కూడా కరిగించిన బెల్లం ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుందాం. వడగట్టుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ ఇది మనం ఉడికేలోపు ఇంకొక స్టవ్ మీద ఇక్కడ నేను నెయ్యి తీసుకున్నాను. ఇందులో డ్రై ఫ్రూట్స్ అనేవి నీట్గా ఫ్రై చేసేసుకోవడానికి ఇందులో జీడిపప్పు, నెక్స్ట్ కిస్మిస్ కూడా వేసేసుకుందాం. సో కిస్మిస్ కూడా వేసేసుకొని బాగా తిప్పుకోవాలి.
మాడుతున్నాయి
స్పూన్ కాలిపోతుంది.
చాలులే. పొయ్యి అయితే కట్టేసానండి. కట్టేసుకున్నాక ఇప్పుడు మనం బెల్లం పోసుకుందాం.
సో ఇక్కడైతే బెల్లం వడగట్టుకొని పోసుకోవాలి. సో ఇలా నేనైతే వడగట్టుకుంటున్నాను. మీరు బెల్లంలో ఏమీ లేదు అంటే వడగట్టుకోని అవసరం లేదండి. సో ఇలా వడగట్టేసుకొని ఇలా పోసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసిన తర్వాతే పోసుకోవాలి, లేదంటే పాడైపోద్దండి.
నెయ్యితో నెయ్యితో సహా ఇది వీటిని వేసేసుకుందామండి మనం.
సో అంతే, ఇదైతే రెడీ అయిపోయింది. చూసారు కదా, పాల తాకులు సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. సో ఇలా డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఇలా నీట్గా కలిపేసుకోవాలి. ఇదైతే మనకి బాగా చిక్కగా వచ్చేసింది, చూసారు కదా.
ఫోటో
వాళ్ళ అమ్మ అది ఇప్పటికీ మారదంట, ఇప్పటికీ పన్నెండు బలం ఉంటుంది నాకు, ఇక్కడ బలగం ఉంటుంది నాకు, ఆ జనం ఆ జడ్జిలకు
తీసుకున్నాను మరి కలిసిద్దా?
చెప్పు.
అన్నాడు.
ఇదిగండి ఇలా రెడీ అయిపోయింది.
అయిపోయింది అప్పుడు కూడా.
ఇప్పుడైతే ఇది చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి.
చాలా నాకు అన్నం పెడితే బాగా పెడుతున్నాడు.
చూసేసారు కదండి వీడియో, ఫుల్ వీడియో చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ సబ్స్క్రైబ్.
కూర చేసావు, ఒక రకంగా బెండకాయ వంకాయ. నాగేష్ ఉన్నాడా?
సో ఇక్కడైతే మనకి ఇది రెడీ అయిపోయింది. దీనిపైన కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసేసుకుందాం. సో కొంచెం సేపు ఆగేసి సో తిప్పేసుకుంటే సూపర్ టేస్ట్ అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది.
ఏదో పని ఆయన.
సో అంతే అండి. సో ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ వీడియో లైక్ చేయండి, subscribe to my channel Suji's V R Vlogs. Bye.
ఏంటమ్మా ఇక్కడ పెళ్ళిళ్ళు అవ్వలేదు, నేను ఏడుస్తుంటే మరి చిన్నప్పటి నుంచి బాగాలేదంటావు.
చాలు, ఆగు ఆగరా.
అప్పుడు ఎవరు ఎవరు తెలుసు అసలు? అప్పుడు ఎక్కడ ఉన్నాం మనం?